ఫ్రెండ్స్, మీ స్కిన్ డల్గా ఉంటుందా? స్కిన్ డార్క్గా ఉన్నా, ఫేస్ మీద పింపుల్స్ వచ్చి మచ్చలు పడిపోయినా, స్కార్స్ ఉన్నా, అన్ఈవెన్ స్కిన్ టోన్లో ఉన్నా, మీకు పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉండి ఫేస్ అంతా డల్గా బ్లాక్గా మారినా కానీ మీరు యూజ్ చేయాల్సింది ఒకటే ఒక ఇంగ్రీడియంట్, అది కోజిక్ యాసిడ్. అదేంటి జయ, కోజిక్ యాసిడ్ యూజ్ చేయని అంత సింపుల్గా చెప్పేశావు, నేను హోమ్ రెమెడీస్ తప్ప ఏది యూజ్ చేయను అనుకునే వాళ్ళ కోసమే ఈ రోజు వీడియో. మీరు ఇంట్లోనే కోజిక్ యాసిడ్కి ఉన్న బెనిఫిట్స్ అన్ని తెచ్చుకుని ఈ రెమెడీ చేసుకోవచ్చు. అసలు ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను, పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సమ్మర్ అయితే అయిపోయింది, సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, ఎండలో ఎక్కువ తిరిగేసి ఫేస్ అంతా డ్యామేజ్ అయిపోయింది కదా. మీ స్కిన్ని రిపేర్ చేసుకోవటానికే ఈరోజు ఈ వీడియో. కోజిక్ యాసిడ్ ఎంత మంచిదో ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. ఇదే కోజిక్ యాసిడ్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది? చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ కోజిక్ యాసిడ్ మనం న్యాచురల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్స్ రైస్ తీసుకుని చక్కగా 3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత మంచి వాటర్తో ఇందులో సోక్ చేసి ఉంచుకోండి. ఇది మనం నైట్ అంతా ఉంచేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్ యూజ్ చేయండి ఇక్కడ సోక్ చేయడానికి. మీరు బాటిల్ ఫుల్ అయినా పెట్టొచ్చు. నెక్స్ట్ మార్నింగ్కి మనకి వాటర్ ఇలా రెడీ అవుతాయి. అదేంటి కోజిక్ యాసిడ్ అంటున్నావు, రైస్ వాటర్ చెప్తున్నావు అనుకుంటున్నారా? కోజిక్ యాసిడ్ ప్రిపేర్ చేసేదే ఫర్మెంటెడ్ రైస్ వాటర్తో. అందుకే మనం నైట్ అంతా నానబెట్టి ఉంచాము. మీకు టైం ఉన్నట్టయితే 48 అవర్స్ కూడా నానబెట్టి ఉంచుకోవచ్చు. ఈ విషయం చాలామందికి తెలియదు. మనం ఇప్పుడు టెక్నికల్గా ఫర్మెంటేషన్ చేసాము, మన దగ్గర కోజిక్ యాసిడ్ ఉంది. ఈ రైస్ వాటర్లోనే కోజిక్ యాసిడ్ బెనిఫిట్స్ ఉంటాయి. మీలో నాకు తెలిసి 90% మెంబర్స్కి ఈ విషయం తెలియదు, అవును కదా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు తెలియకపోయినట్టయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి మన ఛానల్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన రెమెడీ కోసం 2 టేబుల్ స్పూన్స్ రైస్ వాటర్ తీసుకోవాలి. రైస్ వాటర్ 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుందా? మిగతా వాటర్ ఏం చేయాలి అంటే వీడియో స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి, చెప్తాను. 2 టేబుల్ స్పూన్స్ రైస్ వాటర్ తీసుకున్న తర్వాత పచ్చి పాలు 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. పచ్చి పాలు మా దగ్గర లేవు అంటే మీరు కాచి చల్లార్చిన తర్వాత ఉన్న పాలైనా 1 టేబుల్ స్పూన్ తీసుకోవచ్చండి. మీ దగ్గర పచ్చి పాలు ఉన్నట్టయితే అది యూజ్ చేయండి, ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేసుకోవాలి. తేనె కూడా మన స్కిన్కి చాలా మంచిదండి. ఇక్కడ నేను యాడ్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటి బెనిఫిట్స్ కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. వీటిలన్నిటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో మనం 3 టేబుల్ స్పూన్స్ అలోవెరా జెల్ తీసుకోవాలి. నేను ఇక్కడ Alps goodness aloe vera gel తీసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న న్యాచురల్ అలోవెరా ప్లాంట్ చాలా చిన్నదైపోయింది, అంటే చాలా వరకు కొమ్మలు కట్ చేసేసాం కాబట్టి చిన్నదైపోయింది అనమాట. మీ దగ్గర న్యాచురల్గా అలోవెరా ఉన్నట్టయితే చక్కగా అది కట్ చేసుకుని ఆ జెల్ అయినా యూజ్ చేయొచ్చు.
ఇది ఎలాంటి స్పాన్సర్డ్ వీడియో అయితే కాదండోయ్, ప్రొడక్ట్ చూపించా కదా అని స్పాన్సర్డ్ వీడియో అనుకుంటారేమో. నేను ఎక్కువగా యూజ్ చేసేది అదే కాబట్టి నా దగ్గర ఉన్నది నేను చూపించాను. ఇది మొత్తం మిక్స్ చేసుకుంటే మన రెమెడీ అయితే రెడీ అయిపోతుంది. ఇది అప్లై చేసుకునేటప్పుడు ఇంకొక చిన్న స్టెప్ ఫాలో అవ్వాలి. ఇది మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. 7 డేస్ వరకు స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. సో ఇది అప్లై చేసుకోవడానికన్నా ముందు ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, ఈ రైస్ వాటర్ని మీరు పారపోయాల్సిన అవసరం లేదు. ఈ రైస్ వాటర్ మీరు ఫేస్ వైప్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏమి క్రీమ్స్ అప్లై చేసుకోకపోయినా ఈ రైస్ వాటర్తో రోజు 2 సార్లు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఫేస్ చక్కగా క్లీన్ చేసుకున్నారనుకోండి, మీకు డీప్ క్లెన్జింగ్ లాగా పనిచేస్తుంది, మీ స్కిన్ని హైడ్రేటింగ్గా ఉంచుతుంది, మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది, యూత్ఫుల్గా ఉంచుతుంది. అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ మీరు ఇది ఏంటంటే ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఈ వాటర్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. బయట మాత్రం పెట్టొద్దు, ఇంకా ఫర్మెంటేషన్ అయిపోతూ ఉంటుంది, అంటే పులిసిపోతూ ఉంటుంది. సో అందుకని మీరు ఒక్క నైట్ స్టోర్ చేసుకుని, అంటే ఒక నైట్ బయట ఉంచండి, నెక్స్ట్ మార్నింగ్ మీరు యూజ్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఉంచుకోవచ్చు. ఇది మీరు 1 వీక్ వరకు స్టోర్ చేసుకుని చక్కగా ఫేస్కి యూజ్ చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు టోనర్ ప్యాడ్ తీసుకునైనా వైప్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వాటర్తో మనం ఫేస్ ఎలా కడుక్కుంటామో అలా కడిగేసుకున్నా పర్లేదు. మీరు ఇలా వైప్ చేసుకుంటే ఇది మనకి డీప్గా ఓపెన్ పోర్స్లో ఉన్న డర్ట్ని కూడా క్లీన్ చేస్తుంది. చాలా మంచి రిజల్ట్ ఇస్తుందండి. మనకి న్యాచురల్ ఫేస్ వాష్ లాగా కూడా పనిచేస్తుంది, ఎక్స్ఫోలియేటర్ లాగా పనిచేస్తుంది. ఈ రైస్ వాటర్లో అయితే కోజిక్ యాసిడ్ ఉంటుందని మీకు ఆల్రెడీ తెలిసిపోయింది కదా. ఇది యూజ్ చేయటం వల్ల స్కిన్ బ్రైటనింగ్ అవుతుంది, స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది. మన కళ్ళ దగ్గర ఏమన్నా పఫీనెస్ ఉన్నా, వాచినట్టున్నా కానీ వాటిల్ని తగ్గిస్తుంది. మన స్కిన్ని సాఫ్ట్గా, యూత్ఫుల్గా చేయటానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనం సెకండ్ స్టెప్ చేసుకోవాలి. ఇది మన రెమెడీ ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచాం కదా. ఇది మీరు ఎన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చు అంటే ప్రతిరోజు యూజ్ చేసుకున్నా పర్లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు. మీరు టైం లేదు అనుకున్న వాళ్ళు కనీసం వీక్లో 3 to 4 times అయినా అప్లై చేసుకోండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇది జస్ట్ చేతిలో ఇలా తీసుకుని ఫేస్కి మసాజ్ చేసుకోవటమే. మీరు న్యాచురల్ అలోవెరా జెల్ తీసుకున్నారనుకోండి, ఇంకొంచెం థిక్గా వస్తుంది, చాలా బాగుంటుంది రిజల్ట్ అయితే, మనకి జెల్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇక్కడ మీకు రైస్ వాటర్ యూజ్ చేయటం వల్ల స్కిన్ చాలా మంచి మాయిశ్చరైజింగ్గా కూడా ఉంటుందండి. సన్ ట్యాన్ని ఈజీగా తగ్గించేస్తుంది, మన స్కిన్లో హైడ్రేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. చాలామందికి స్కిన్ పొడి బారిపోయినట్టు ఉంటుంది, దీనివల్ల ఏజ్ ఎక్కువగా కనిపిస్తారు. అలా లేకోకుండా ఉండటానికి కూడా ఈ రైస్ వాటర్ బాగా పనిచేస్తుందండి. కొంతమందికి ఏంటంటే చీక్స్ దగ్గర మొత్తం గుంటలు గుంటలుగా అనిపిస్తుంది, చీక్స్ అసలు గ్లోయింగ్ అని లేకోకుండా ఉంటుంది. అది మొత్తం నీట్గా చేయడానికి కూడా ఈ రైస్ వాటర్ బాగా పనిచేస్తుంది. ఇలా అప్లై చేసుకుని మనం ఇలా ఉంచేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మనకి స్కిన్ మొత్తం ఇలా ఉంటుంది. మనం రాసింది మొత్తం మన స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోతుంది.
ఇప్పుడు మీరు ఫేస్ వాటర్తో కడిగేటప్పుడు గోరువెచ్చటి నీళ్లతో కడగండి. గోరువెచ్చటి నీళ్లతో కడగమని ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఇక్కడ ఆయిలీ స్కిన్ వాళ్ళకి నార్మల్ వాటర్తో కడిగారు అంటే మీకు అంత మంచి రిజల్ట్ రాదు, పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదే మీరు గోరువెచ్చటి నీళ్లతో కడిగారనుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇందులో మనం మిల్క్ యూజ్ చేసాం కదా, పచ్చి పాలు మన స్కిన్కి హైడ్రేటింగ్ ఇస్తుందండి. స్కిన్ని హెల్దీగా ఉంచడానికి, యూత్ఫుల్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. ఇన్స్టెంట్గా మన స్కిన్ని బ్రైటనింగ్ చేస్తుంది. పచ్చి పాలు యూజ్ చేయటం వల్ల మనకి జెంటిల్ ఎక్స్ఫోలియేటర్ లాగా కూడా పనిచేస్తుంది. అండ్ హనీ మనకి తెలిసిందే, న్యాచురల్ ఎక్స్ఫోలియేటర్ అండి. మనకి స్కిన్ని మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది. ఇది మాత్రం మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎవ్రీడే యూజ్ చేయండి. అలోవెరా జెల్ యూజ్ చేసిన తర్వాత మనకి స్కిన్ అయితే హెల్దీగా వచ్చేస్తుంది. ఈ రైస్ వాటర్ మనం హెయిర్కి, స్కిన్కి రెండిట్లకి వాడుకోవచ్చు. రెమెడీ మాత్రం స్కిన్కి మాత్రమే యూజ్ చేసుకోండి. ఇది యూజ్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. 3 డేస్లో మీ స్కిన్ చేంజ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది, సన్ ట్యాన్ తగ్గిపోతుంది, స్కిన్ చాలా మంచి మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు జస్ట్ తీసుకోవాల్సింది ఒకటే ఒక జాగ్రత్త, జస్ట్ గోరువెచ్చటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఫ్రెండ్స్ చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎవ్రీడే మన ఛానల్లో వస్తాయి. ప్రతిరోజు 12 PMకి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇన్ కేస్ మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. ఒకవేళ మీ దాకా నోటిఫికేషన్ రాకపోయినా మీకు డే మొత్తంలో ఫ్రీ టైం ఉన్నప్పుడు ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. నేను ఎవ్రీడే వీడియో అప్లోడ్ చేస్తాను కాబట్టి ఛానల్ ఓపెన్ చేసి చూడంగానే మీకు వీడియో కనిపిస్తుంది. మీరు ఆ రెమెడీ ట్రై చేసేయండి. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు ఇంకా వేరే ఏమైనా రెమెడీస్ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నా, ఈ డీటెయిల్స్ అన్ని డిస్కస్ చేయాలి అనుకుంటే కనుక ఎవ్రీడే మన ఛానల్లో హాఫ్ అన్ అవర్ లైవ్ ఉంటుంది. మీరు కూడా లైవ్ జాయిన్ అవ్వండి. సో మీరు మీ ప్రాబ్లమ్ని నాతో డిస్కస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.